Welcome to C seven news. Kamareddy జిల్లా బీబీపేట మండలంలో చాకలి ఐలమ్మ నినాదాలతో భూమి కోసం, భూ విముక్తి కోసం, మహిళల ఆత్మగౌరవం కోసం, అల్లు పెరుగని తెలంగాణ మహిళా ఆత్మగౌరవం కోసం చాకలి ఐలమ్మ త్యాగం మరువలేనిది. చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని రజత సంఘ సభ్యులు పెద్ద ఎత్తున ర్యాలీతో బస్టాండ్ ఆవరణలో ఉన్న ఐలమ్మ విగ్రహానికి పూలమాలలతో ఆవిష్కరించి అలాగే మహాత్మాగాంధీ అంబేద్కర్కి పూలమాలలతో సత్కరించారు. ఐలమ్మ వర్ధంతిని విజయవంతంగా పురస్కరించుకుని పలు సమస్యలు రజకుల సంఘం మీడియా ముఖంగా ప్రభుత్వాలకు కులవృత్తుల విషయంపై సమస్యలు పలుమార్లు తెలియజేసినా పరిష్కారానికి నోచుకోలేని వైనం. అలాగే చాకలి ఐలమ్మ జయంతి సందర్భంగా మరోసారి వారి రక్షణకు కావలసిన డిమాండ్లను ప్రభుత్వాలకు తెలియజేశారు.
కానీ మీ ప్రెసిడెంట్ సాబ్ ఏమన్నాడు తెలుసా? మా ఊరు నాయకులందరికీ ధన్యవాదాలు అన్నాడు.
మనది సెల్ ఉంటే అయిపోయే.
అంటే పర ఊరోళ్ళంతా వెళ్ళిపోమన్నాడు. అంతే అన్నవా? ఏ అప్పుడు చెవిలో పెట్టాం, పర్వాలేదు. అయినా మేమేమన్న ఈ ఊరోళ్ళమే. ఎందుకంటే ఇంకో ప్రెసిడెంట్, ఇంకో చైర్మన్ వచ్చేది. అంటే మీ కుటుంబ సభ్యుల కంటే మీ కుల సంఘ సభ్యులకు, ఈ వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జోహార్ ఐలమ్మకు, జోహార్ ఐలమ్మకు. Thank you.
ఈ పాటకి ప్రేరణ అన్న ప్రేమన్న, ఆయన ఆశీర్వాదంతో ఈ పాట రాయగలిగా. మొదటి వర్ధ ఇక్కడ విగ్రహావిష్కరణకి అన్న నాతో పాట రాయిద్దామని అనుకుంటే నా వల్ల అయితే అన్న నేను అన్న అంటే ప్రయత్నం చేస్తే అవుతుందిరా తమ్మి అని అంటే కష్టపడ్డా. ఈ కష్టానికి కూడా అన్ననే ప్రేరణ. ఈ నేను పాట ఎప్పుడు కానీ పాట కోసమే బతికినా, పాట కోసమే ఇన్నాళ్ళు జీవించిన. ఇక ముందు పాడతానో లేదో తెలియదు. తారారే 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 రో తారారే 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 రో ఓ ఓ ఓ ఆదిశక్తివో చాకలి ఇలవేల్పువైన సీతాలమ్మవో సీతాలమ్మవో, తెగువలో తెలంగాణ మాంచాలవో, తెగువలో తెలంగాణ మాంచాలవో, వరంగల్ జిల్లగన్న మరో రాణి రుద్రమ్మవో. అమ్మ ఐలమ్మ నీకు వందనం, తల్లి ఏమిస్తే తీరు నీ రుణం, తలెత్తుకొని నిలిచెనేడు మన కులం, సగర్వంగా పొగుడుతోంది రాష్ట్ర జనం. ఆదిశక్తివో ఐలమ్మ పరఝాన్సివో, చాకలి ఇలవేల్పువైన సీతాలమ్మవో సీతాలమ్మవో. పంతొమ్మిది వందల నలభై ఐదులో రాయపాక మండలం కృష్ణాపురములో మస్నూర్ రామచంద్రారెడ్డి గడి కోటలో వ్యక్తి చాకిరెదిరించిన ఉక్కు మహిళవో, భూమి కౌలు తీసుకొని పొలం సాగు చేసుకొని, భూమి కౌలు తీసుకొని పొలం సాగు చేసుకొని పండించిన వరి పంటను కాజేసిన పటేల్తలను రోకలితో మోది ప్రజల ఆకలిని తీర్చినావు అమ్మ ఐలమ్మ నీకు వందనం, తల్లి ఏమిస్తే తీరు నీ రుణం, తలెత్తుకొని నిలిచెనేడు మన కులం, సగర్వంగా పొగుడుతోంది రాష్ట్ర జనం. ఆదిశక్తివో ఐలమ్మ పరఝాన్సివో, చాకలి ఇలవేల్పువైన సీతాలమ్మవో సీతాలమ్మవో. తల్లి నూరగిల్చిన పౌరుషాగ్నిలో రజాకర్లు దేశ్ముఖ్లు కాలి బూడిదైరి, నీ పేరు చెబితే ఆనాడు పాండేళ్ళ గుండెల్లో రైల్లే ఉరికేనంట. నీ వణికిని ఓర్వని పటేళ్ళు గూండాల పంపి గ్రామానికి నిప్పు పెట్టి నీ భర్తను నరికి వేసి నీ బిడ్డను చెరిచినప్పుడు భద్రకాళి వైలెత్తి కోడ కొడవలెత్తి కామాంధుల తలను నరికినావమ్మ. అమ్మ ఐలమ్మ నీకు వందనం, తల్లి ఏమిస్తే తీరు నీ రుణం, తలెత్తుకొని నిలిచి నేడు మన కులం, సగర్వంగా పొగుడుతోంది రాష్ట్ర జనం. అలు పెరుగని పోరాటం సలిపిన ఓ వీర, నీ త్యాగం నీ చరిత్ర మరువదు ఈ తెలంగాణ. అలు పెరుగని పోరాటం సలిపిన ఓ వీరవనిత, నీ త్యాగం నీ చరిత్ర మరువదు ఈ తెలంగాణ. నలుబది వేలెకరాలు పోగు చేసి ఊరూర, నలుబది వేలెకరాలు పోగు చేసి ఊరూరా, పేదలకు పంచిపెట్టి నీడనిచ్చినావమ్మ. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి తెరలేపిన తొలి మహిళ శిరోమణివి నీవమ్మ. అమ్మ ఐలమ్మ నీకు వందనం, తల్లి ఏమిస్తే తీరు నీ రుణం, తలెత్తుకొని నిలిచె నేడు మన కులం, సగర్వంగా పొగుడుతోంది ఆదిశ. క్షమించాలి.
అందరికీ వచ్చిన వాళ్ళకు ఐలమ్మ ఐలమ్మ తొమ్మిది తొమ్మిది ఇరవై నూట ఇరవై తొమ్మిదో జయంతి కానీ పుట్టిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వచ్చిన పెద్ద మనుషులకు అందరికీ మొత్తం మన ప- పల్లెల పన్న మన ఊరు ఊరు వచ్చిన ఊళ్ళకు మన ఊరోళ్ళకు అందరి అన్ని కులాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి అయితే.
సభ్యులందరూ తీర్మానం చేయడమైంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకున్న విషయం.
ఎందుకంటే ఇంకో ప్రెసిడెంట్, ఇంకో చైర్మన్ వచ్చేది. అంటే మీ కుటుంబ సభ్యుల కంటే మీ కుల సంఘ సభ్యులకు, ఈ వచ్చిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జోహార్ ఐలమ్మకు, జోహార్ ఐలమ్మకు. Thank you.
ఈ పాటకి ప్రేరణ అన్న ప్రేమన్న, ఆయన ఆశీర్వాదంతో ఈ పాట రాయగలిగా. మొదటి వర్ధ ఇక్కడ విగ్రహావిష్కరణకి అన్న నాతో పాట రాయిద్దామని అనుకుంటే నా వల్ల అయితే అన్న నేను అంటే ప్రయత్నం చేస్తే అవుతుంది తమ్మి అని అంటే కష్టపడ్డా. ఈ కష్టానికి కూడా అన్ననే ప్రేరణ. ఈ నేను పాట ఎప్పుడు కానీ పాట కోసమే బతికినా, పాట కోసమే ఇన్నాళ్ళు జీవించిన. ఇక ముందు పాడతానో లేదో తెలియదు.
తరారరే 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 రో తరారరే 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 రో ఓ ఓ ఓ ఆదిశక్తివో ఓ ఆదిశక్తివో ఐలమ్మ పరఝాన్సివో, ఆదిశక్తివో ఐలమ్మ పరఝాన్సివో, చాకలిల వేల్పువైన సీతాలమ్మవో సీతాలమ్మవో, తెగువలో తెలంగాణ మాంచాలవో, తెగువలో తెలంగాణ మాంచాలవో, వరంగల్ జిల్లగన్న మరో రాణి రుద్రమ్మవో, అమ్మ ఐలమ్మ నీకు వందనం, తల్లి ఏమిస్తే తీరు నీ రుణం, తలెత్తుకొని నిలిచెనేడు మన కులం, సగర్వంగా పొగుడుతోంది రాష్ట్ర జనం. ఆదిశక్తివో ఐలమ్మ పరఝాన్సివో, చాకలి ఇల వేల్పువైన సీతాలమ్మవో సీతాలమ్మవో. పంతొమ్మిది వందల నలభై ఐదులో రాయపాక మండలం కృష్ణాపురములో మస్నూర్ రామచంద్రారెడ్డి గడి కోటలో వ్యక్తి చాకిరదిరించిన ఉక్కు మహిళవో, భూమి కౌలు తీసుకొని పొలం సాగు చేసుకొని, భూమి కౌలు తీసుకొని పొలం సాగు చేసుకొని పండించిన వరి పంటను కాజేసిన పటేల్తలను రోకలితో మోది ప్రజల ఆకలిని తీర్చినావు అమ్మ ఐలమ్మ నీకు వందనం, తల్లి ఏమిస్తే తీరు నీ రుణం, తలెత్తుకొని నిలిచెనేడు మన కులం, సగర్వంగా పొగుడుతోంది రాష్ట్ర జనం. ఆదిశక్తివో ఐలమ్మ పరఝాన్సివో, చాకలి ఇల వేల్పువైన సీతాలమ్మవో సీతాలమ్మవో.
తల్లి నువ్వు రగిల్చిన పౌరుషాగ్నిలో రజాకర్లు దేశ్ముఖ్లు కాలి బూడిదైరి. నీ పేరు చెబితే ఆనాడు పాండేళ్ళ గుండెల్లో రైలే ఉరికేనంట. నీ వణికిని ఓర్వని పటేళ్ళు గూండాల పంపి గ్రామానికి నిప్పు పెట్టి నీ భర్తను నరికి వేసి నీ బిడ్డను చెరిచినప్పుడు భద్రకాళి వైలెత్తి కోడ కొడవలెత్తి కామాంధుల తలను నరికినావమ్మ. అమ్మ ఐలమ్మ నీకు వందనం, తల్లి ఏమిస్తే తీరు నీ రుణం. తలెత్తుకొని నిలిచి నేడు మన కులం, సగర్వంగా పొగుడుతోంది రాష్ట్ర జనం. అలు పెరుగని పోరాటం సలిపిన ఓ వీర, నీ త్యాగం నీ చరిత్ర మరువదు ఈ తెలంగాణ. అలు పెరుగని పోరాటం సలిపిన ఓ వీరవనిత, నీ త్యాగం నీ చరిత్ర మరువదు ఈ తెలంగాణ. నలుబది వేల ఎకరాలు పోగు చేసి ఊరూర, నలుబది వేల ఎకరాలు పోగు చేసి ఊరూరా, పేదలకు పంచిపెట్టి నీడనిచ్చినావమ్మ. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి తెరలేపిన తొలి మహిళ శిరోమణివి నీవమ్మ. అమ్మ ఐలమ్మ నీకు వందనం, తల్లి ఏమిస్తే తీరు నీ రుణం. తలెత్తుకొని నిలిచె నేడు మన కులం, సగర్వంగా పొగుడుతోంది ఆదిశ. క్షమించండి.
అందరికీ వచ్చిన వాళ్లకు ఐలమ్మ ఐలమ్మ ఇరవై నూట ఇరవై తొమ్మిదో జయంతి కానీ పుట్టిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వచ్చిన పెద్ద మనుషులకు అందరికీ మొత్తం మన ప- పల్లెలకు ఉన్న మన ఊరు మన ఊరు వచ్చిన ఊళ్ళకు మన ఊరోళ్ళకు అందరి అన్ని కులాలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కాబట్టి అయితే.
బీబీపేట రజక సంఘం సభ్యులందరం కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించుకున్న విషయం ఏమనగా, ట్యాంక్ బండ్పై విషయం ఐలమ్మ విషయం విగ్రహ ఏర్పాటు చేయవలసిందిగా కోరుకున్నాం. చాయ్ చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా బీబీపేట రజక సంఘం తరఫున విజ్ఞప్తి చేయడమైనది. రాష్ట్రంలో గతంలో కేటాయించిన ధోబిఘాట్లకు నిధులు మరియు వాషర్మ్యాన్ కార్పొరేషన్ న్యాయ విచారణ జరపాలి. రాష్ట్ర మరియు కేంద్రంలో రజక వసతి గృహం, డ్రైక్లీనింగ్ షాపులు నిర్వహణం కేవలం రజకులకు మాత్రమే దక్కాలని చూడాలని రాష్ట్ర అలాగే రాష్ట్రంలోని రజకులందరినీ బీసీ నుండి ఎస్సీ జాబితాలో కలిపి రజకుల రజకులందరికీ ప్రమాదవశాత్తు పది లక్షల రూపాయల బీమా కల్పించాలని కోరుకుంటున్నాము, ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే ఇంతకుముందు కూడా చాలామంది ఇలా కరెంట్ షాక్తోని మన చెర్లబడి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం గుర్తించలేదు. కనీసం ఈ ప్రభుత్వమైనా కొంచెం మా రజకులను గుర్తించాలని మేము కోరుకుంటున్నాము. రజకులకు అభివృద్ధి కోసం రూపాయలు ఐదు వందల కోట్లు కేటాయించ బడ్జెట్ కేటాయించాలని కోరుకుంటున్నాము. అలాగే మాకు దోబిఘాట్లు కూడా లేవు సార్. ఈ దోబిఘాట్లు కూడా మేము మాకు తక్షణమే మంజూరు చేయాలని కోరుకుంటున్నాము. కమ్యూనిటీ హాల్స్ కానీ దోబిఘాట్లు కంపల్సరీగా అవసరం ఉంది సార్. ఈ సభాముఖంగా మేము రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది.
జై రజక, జై రజక, సాధిద్దాం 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 సాధిద్దాం. జై రజక, జై రజక.